ఫ్రెండ్స్, సుప్రీంకోర్టు కొత్తగా ఒకటి ఆర్డర్ ఇచ్చింది. అంటే డైవర్స్ డ్రామా అనమాట. ఈ డైవర్స్ డ్రామాలో వైఫ్ అండ్ హస్బెండ్ బాగా ఉన్నప్పుడు హస్బెండ్ అంతా సంపాదించి హస్బెండ్ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ బ్రదర్స్ వాళ్ళు ఏదన్నా ఆడపడుచులు ఏమన్నా క్లెయిమ్ చేస్తారని అన్నీ వైఫ్ పైన పెడతాంటారట. అదంతా బాగానే ఉంటుంది. కొద్ది రోజులు అంతా బాగానే వస్తుంది. తర్వాత వైఫ్కు దుర్బుద్ధి అనేది స్టార్ట్ అయింది. వైఫ్కు దుర్బుద్ధి అనేది స్టార్ట్ అయిన తర్వాత ఆమె సపరేట్గా మెయింటైన్ అయిపోయి గొడవలు పడి, లేదంటే ఇంకోటి అక్రమ సంబంధం పెట్టుకుని ఏదో ఒకటి చేసుకొని తర్వాత అప్పుడు సపరేట్ అయిపోతుంది అంట. దానికేమి డైవర్స్, దాని పేరే డైవర్స్ అనమాట. ఈ విధంగా ఈ డైవర్స్ తీసుకున్న తర్వాత అప్పుడు హస్బెండ్ ఏమి ఏదైతే ఇల్లు కొనింటాడో అది ఆమె పేరు పైన రిజిస్ట్రేషన్ అవన్నీ కూడా ఉంటాయి. అట్లాంటి పరిస్థితుల్లో అప్పుడు హస్బెండ్ డైవర్స్ తీసుకునేటప్పుడు ఆ ఇల్లు నేను కొనిచ్చిందా, నా ఇల్లు నాకు రిటర్న్ అంటే రిటర్న్ ఇవ్వదు. ఈవెన్ మీరు కోర్టుకు పోయినా కూడా జరగదని సుప్రీంకోర్టు చెప్పింది అనమాట. కాబట్టి ఈ కొత్త డ్రామాలు ఇవన్నీ కూడా కోర్టు ముందు చెల్లవు. ఎందుకంటే మీరు ప్రాపర్టీ ఏదైనా ఎవరు అంటే ఇద్దరు రైట్స్ పెట్టుకోవాలా, జాయింట్ పైన రిజిస్ట్రేషన్ అవ్వాలా. జాయింట్ పైన రిజిస్ట్రేషన్ అయిందనుకో మీరు మీ ఇంట్రెస్ట్ వాళ్ళ ఇంట్రెస్ట్ సేఫ్ గార్డ్ ఉంటుంది. ఎప్పుడైతే ఒకరి పేరు పైన చేసేసరికి మీ రెండో వాళ్ళకు అన్యాయం జరుగుతుంది. మళ్ళీ చట్ట ప్రకారం కూడా చల్లదనమాట. ఎందుకంటే ఆ ప్రాపర్టీ అనేది పర్టికులర్ పర్సన్ వైఫ్ పేరు పైన ఉంటుంది కాబట్టి అది వైఫ్కే. అవి కారణాలు ఇవన్నీ కూడా అది చూడరంట. ఒక కేసులో ఒక హస్బెండ్ 85 లక్షలు పెట్టి ఇల్లు కొన్నాడు. ఇల్లు కొని వైఫ్ పేరు పైన రిజిస్ట్రేషన్ అయింది. తర్వాత వాళ్ళ గొడవలు వస్తే ఇంకా డైవర్స్ అయిందంట. ఆ డైవర్స్ వేస్తే ఆ డైవర్స్ పైన కోర్టుకు వెళ్ళారు. ఆ డైవర్స్ అయింది, కోర్టుకు వెళ్ళి ఇవన్నీ కూడా చూసిన తర్వాత కోర్టు లేదు ఆమె పేరు పైన ఉంటే ఆమెదే ప్రాపర్టీ అని తేల్చింది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలా హస్బెండ్స్. అన్ని ప్రాపర్టీలు కూడా వాళ్ళ పేరు పైన పెట్టకుండా జాయింట్ పైన పెట్టుకోండి. జాయింట్ పైన పెట్టుకుంటే అప్పుడే అది వర్కౌట్ అవుతుంది.